మిత్రులందరికీ నమస్కారం పథకం రాష్ట్ర వ్యాప్తంగా చేయడం నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు మంది విద్యార్థులకు ఈ మధ్యాహ్న పథకం డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం అనేది అమలుగా కానుంది ఈ సంవత్సరానికి సుమారు ఇరవై ఏడు కోట్ల ఇరవై ఇరవై ఏడు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయలు ఈ మధ్యాహ్న పథకం కింద అమలు చేయడం జరుగుతుంది శాంక్షన్ చేయడం జరుగుతుంది మరి మరి నెక్స్ట్ ఇయర్ నుంచి సుమారు ఎనభై ఆరు కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం జరుగుతుంది ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతి యువత చేతిలో ఉందో ఆ యువత యోగక్షేమాలు కోరి అలాగే వాళ్ళు విద్యార్థి విద్యార్థి దశలోంచి మరి వాళ్ళు మంచి భవిష్యత్తు కోసం విద్యని అందించాలి విద్యా హబ్బగా ఈ రాష్ట్రాన్ని మార్చాలనే ముఖ్య ఉద్దేశంతో మరి నిరంతరం గత నిరంతరం కృషి చేస్తా ఉంది మరి గత ప్రభుత్వం తీసుకుంటే గత ప్రభుత్వం రంగులు వేయటం టైల్స్ వేయటమే తప్ప విద్య మీద ఎప్పుడు శ్రద్ధ పెట్టలేదు మీరు అందరూ గుర్తించాలి తెలుగుదేశం ప్రభుత్వం లక్ష యాభై వేల మంది టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది గతం నుంచి కూడా అంటే ఈ యొక్క విద్య పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుస్తుంది అలాగే ఈ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న పథకం ఆ పేరు ప్రపోజల్ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు దాని గురించి వెంటనే ఆమోదించడం మరి ఈ రోజున సగౌరంగా మనం చెప్పుకోవచ్చు డొక్కా సీతమ్మ గారు అంటే తెలియని వాళ్ళు లేరు ఆ చేతికి ఎముక లేనట్టు నిరంతరం తెల్లవాళ్ళు కూడా ఎవరు వచ్చినా సరే భోజనాలు పెట్టిన మహనీరాలు మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పై స్టార్ట్ చేయవలసి వస్తే రాజారెడ్డి మధ్యాహ్నం భోజనం అనో జగన్మోహన్ రెడ్డి గారి మధ్యాహ్నం భోజనం మొదలు పెట్టేవారు అక్కడి పాస్బుక్ లోనే ఫోటోలు పెట్టుకునే వ్యక్తి మరి ఈ రాష్ట్రానికి అత్తలా చేసే విద్యార్థులు భవిష్యత్తులతో ఆడుకున్నా ఉన్నారు అలాగే ఏదైతే అమ్మకి తల్లికి వందననే పథకం అది త్వరలోనే జూన్ నెల నుంచి స్టార్ట్ అవుతా ఉన్న స్టార్ట్ అవుద్ది అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా దశల వారీగా మేము అమలు చేస్తాం ఇస్తాం దయచేసి ప్రైవేట్ ఈ ఎన్డిఏ కూటమికి వాళ్ళు బా తరాల భవిష్యత్తు కోసం నిరంతరం మరి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఇస్తారండంలో సందేహం లేదు నారా లోకేష్ గారు నిరంతరం విద్యార్థులకి ఇటు చదువు ఎంత ముఖ్యమో అలాగే ఈ ఆరోగ్యం పట్ల కూడా పూర్తి శ్రద్ధ వహించి ప్రోగ్రెస్ కార్డుల్లో ఈ యొక్క మార్కులతో పాటు వాళ్ళ ఆరోగ్య ఈ ఆరోగ్య పరిస్థితులు కూడా వివరించడం జరుగుతూ ఉంది ఏదేమైనప్పటికీ భావితరాల భవిష్యత్తులోనే భావి తరాల భవిష్యత్తు మీదే మన రా మన దేశం ఆధారపడి ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళందరికీ విద్యని అందించడం నాణ్యమైన విద్యను అందించడంలో ఈ ప్రభుత్వంలో ఈ యొక్క ప్రతి విద్యా సంస్థలు ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ లో కానీ ఇంటర్ స్కూల్స్ లో మేము బోన్ చేయడం జరిగింది హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తా ఉన్నారు మా ఇంట్లో ఎలా బోన్ చేయడం ఏ రకంగా అయితే క్వాలిటీ ఉంటది ఇక్కడ కూడా సేమ్ క్వాలిటీ మెయింటైన్ చేయడం జరిగింది ఇదే కాదు గుడి విషయంలో కూడా పూర్తి ప్రక్షాళన చేయడం జరుగుతుంది ప్రతి చోట కంప్లైంట్ బాక్స్ బుక్ అనేది ఒకటి మెయింటైన్ చేస్తా ఉన్నారు తిరుపతిలో కూడా చూసాం మనం కంప్లైంట్ బుక్ కాబట్టి ప్రసాద ప్రసాదం నాణ్యత కూడా పెరుగుతూ ఉంది పూర్తిగా ఎవరి మనోభావాలు దెబ్బ తీయకుండా ప్రసాదాల విషయంలో చాలా జాగ్రత్తలు వహిస్తా ఉంది మన ఎన్డీఏ కూటమి అలాగే మధ్యాహ్న పథకం విషయంలో కూడా హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తా ఉన్నారు అందరి